అందరికీ ప్రైజ్ లార్డ్. నవంబర్ 27 ఈరోజు దేవుని వాగ్దానము: నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. యిర్మీయా 15వ అధ్యాయము 11వ వచనము. నీకు మేలు చేస్తానని మాట ఇచ్చిన వారు మాట తప్పారా? నీవు ఆశించిన వారి యొద్ద నుండి మేలు పొందుకోలేకపోయావా? అయితే దేవుడు నీకు సెలవిస్తున్న మాట, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆయన మేలుతో నీ హృదయమును తప్పక తృప్తిపరచునుగాక. ఆమేన్.